ఆయనకు ఒక కొడుకున్నాడు. అంటే 70 మంది కొడుకులు ఉన్నారు. ఈయన కూడా ఒక కొడుకు, కుమారుడు. ఆయన ఎవరంటే గిద్యోను కొడుకు. ఆయన కూడా, ఆయన పేరు అబీమెలెకు. ఆ అబీమెలెకు కుయుక్తిపరుడు. ఎటువంటి వాడు? కుయుక్తిపరుడు. అయితే ఆ షేము ఊరిలో తల్లి ఉంటుంది. ఎవరు? గిద్యోను ఉపపత్ని. అంటే ఉంచుకున్నామా మనకు అర్థం కావాలంటే. అయితే ఆమె దగ్గరికి ఈ కుమారుడు ఆ ఊరు వచ్చి, ఇప్పుడు ఒక ఊర్లో ఉన్నామనుకోండి, వాళ్ళ బంధువులు, ఒక తల్లి కదా గిద్యోను భార్య, ఈ అబీమెలెకు తల్లి కదా, ఆ ఊర్లో ఏమవుతారంటే అమ్మగారి ఊరు. ఊర్లో తల్లి ఉంటే తల్లికి అన్నలుంటారు, అమ్మమ్మ ఉంటుంది, ఏమంటారు? తల్లి ఉంటుంది, అన్నలుంటారు, అక్కలుంటారు, బంధువులు ఉంటారు, అంతా ఆమె రక్త సంబంధులు ఉంటారు. ఎవరుంటారు? అబీమెలెకు అమ్మమ్మ గారు ఊర్లో అందరికీ అమ్మమ్మ వాళ్ళమ్మ సంబంధులు ఉంటారా లేరా? రక్త సంబంధులు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళతో ఈ అబీమెలెకు వచ్చి చెప్తాడు, మిమ్మల్ని ఏలటానికి కుమారులు ఉన్నాడు గిద్యోను. గిద్యోను మరణిస్తాడు, మంచి పరిపాలన జరిగిస్తాడు. గిద్యోను చనిపోతాడు. గిద్యోను చనిపోయిన తర్వాత కుమారుల విషయం అనమాట. ఆ కుమారుడు అంటాడు, ఆ 70 మంది కుమారులు మిమ్మల్ని ఏలాలా, లేకుంటే మీ రక్త సంబంధిని నేను అబీమెలెకుని మీకు రాజుగా ఉండాలా, మీరే ఆలోచన చేయండి అంటాడు. మనమైతే ఎవడో పరా ఏడో ఏలుబడి చేయటం ఎందుకు? మన రక్త సంబంధే కదా, మన బంధువే కదా, మన అక్క కొడుకు తమ్ముడు కొడుకే కదా. ఏమనుకుంటారు? అక్క కొడుకు, మన చెల్లెలు కొడుకు, వాడైతే బాగుంటుంది, మన రక్త సంబంధి అయితే మనకు అన్ని కార్యాలు జరుగుతాయి. ఏమనుకుంటారు? ఏదైనా పనులైనా తొందరగా స్పీడ్గా జరుగుతాయి, మనోడు కావాలి అధికారి అనుకుంటామా లేదా? అలాగనే అక్కడ షెకెము వారు కోరుకొని నిలబెట్టుకున్నారు. అయితే ఈ అబీమెలెకు చాలా నికృష్టుడు నాకు తెలిసి అయితే. సరే, నువ్వు ఏలుబడి చేసుకుంటే ఆ ప్రాంతంలో ఏలుబడి చేసుకో. ఏం చేశాడో తెలుసా? మీరు నన్ను నమ్మితే ఆ 70 మంది కుమారుల తలకాయలు కొట్టేయాలి. ఎవరి? ఎందుకంటే ఆ 70 మంది రేపు వచ్చి నా మీద ఏమన్నా దాడి చేస్తారేమని ముందుగానే ఆ 70 మందిని ఏం చేపిస్తాడు? చంపుతాడు. ఒక్క బండ మీద వాళ్ళని ఏం చేస్తారు? వీళ్ళందరూ ఇప్పుడు అనుకుని ఐక్యత కలిగి జరిగించినట్లే కదా. ఆ షేము ఆ గ్రామస్తులు లేదా ఆ పట్టణస్తులు కూడా ఆయనకు సహకరించినట్లా కాదా? మీరు చెప్పండి. చంపడానికి సహకరించినట్లా కాదా? ఒక గుడిలోకి వెళ్ళి 70 నాణాలు కూడా తీసుకొచ్చి వెండి నాణాలు ఇస్తారు. ఆ వెండి నాణాలు తీసుకొని ఆ గిద్యోను అల్లరి జన సమూహాన్ని వెంట వేసుకొని తిరుగుతుంటాడు. ఏం చేస్తారు? తిరుగుతుంటాడు. తిరుగుతున్నప్పుడు ఇప్పుడు ఈ ఊరి వారు లేదా ఆ గ్రామం వారు, ఆ పట్టణం వారు ఈ గిద్యోను కొడుకైన అబీమెలెక్కి సపోర్ట్ చేస్తున్నారా లేదా?
ఆ 70 మంది చావుకి ఎవరు కారణం? గిద్యోను, గిద్యోనికి సహకరించిన షేకెం ప్రజలు. అవునా కదండి? కదా. అయితే వీళ్ళు బాగానే చంపేశారు, వాళ్ళది అయిపోయింది. ఒక్కడి మడుకు తప్పించుకున్నాడు, యోతాము తప్పించుకుని వెళ్ళాడు. వాళ్ళందరూ 70 మందిలో చిన్న కుమారుడు అంటే 70 మందిని చంపేశారు. ఇంకొక కుమారుడు ఉన్నాడు, వాడు చిన్నవాడు. వాడు ఏం చేశాడు? తప్పించుకొని పారిపోయాడు. పారిపోయినప్పుడు ఇప్పుడు 70 మందిని చంపిన వీళ్ళు బాగానే ఉన్నారు, ఆ ఊరి వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. కానీ ఇదంతా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. మనం పాపానికి సపోర్ట్ చేస్తున్నామా? మంచికి సపోర్ట్ చేస్తున్నామా? చెడును సమర్థిస్తున్నామా? ప్రభువు నిన్ను చూస్తున్నాడు, జాగ్రత్త. దేవుడు నిన్ను చూడట్లేదని అవివేకమైన కార్యాలు ఏమైనా చేస్తున్నాడేమో, ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ కార్యక్రమం జరిగినాక వాళ్ళు బాగానే ఉన్నారు. ఉన్నాక ఆ యోతాము ఒక పర్వతం ఎక్కి షేకెము ప్రజలారా అని వారితో కొన్ని మాటలు మాట్లాడతాడు. అంత సమయం మనకు లేదు. వెళ్ళిపోయి దాచుకుంటాడు. ఏం చేస్తాడు? దాచుకుంటాడు. తెలుసా? ఆ షెకెము ప్రజలకి ఆ అబీమెలెక్కి మధ్యలో వైరము కలగజేయటానికి ఒక దురాత్మను పంపిస్తాడు. ఎవరు చూస్తున్నారు? మనకు న్యాయకర్త అయిన న్యాయాధిపతి అయిన దేవుడు చూస్తున్నాడు. నీ రక్త సంబంధివని నువ్వు కలుపుకొని ఆయిబాయిగా ఉంటున్నావేమో, చెడు కార్యాలు చెడు కార్యకలాపాల్లో నువ్వు దగ్గరగా ఉంటున్నావేమో, జాగ్రత్త. నిన్ను కూడా దేవుడు విడవడు. అప్పుడేం చేశాడు? ఒక దురాత్మను అక్కడికి పంపించాడు. షేకెము ప్రజలు అబీమెలెకు ఒక కుటుంబం వారిగా ఉన్నారు కదా, ఒక కుటుంబంలో వారిగా, ఒక రక్త సంబంధులుగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వారికి వారికి పడట్ల. ఎవరు పెట్టారు? దేవుడు. ఎందుకు? వారి పాపము పరిపక్వమైంది. 70 మంది తమ్ముళ్ళని చంపాడు. తమ్ముడే కదండి. అబీమెలెకు ఏమవుతారు వాళ్ళు? తమ్ములు లేదా? కానీ తండ్రి ఒక్కడే. ఆ పాతకము దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ శిక్ష వారి నెత్తి మీద ఉంచటానికి ఒక దురాత్మని వైరం కలగ చేయటానికి పంపిస్తాడు. ఇప్పుడు చదువమ్మా న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనం త్వరగా.
చేయబడిన ద్రోహమును వారిని చంపిన అబీమెలెకును మీదికిని అతని సహోదరుల మీదకును చంపునట్లు అతని చేతులను షెకెము ప్రజల మీదికి వచ్చినట్లుగా వారు చేసిన ప్రాణహత్యల వారి మీదికి వచ్చినట్లు దేవుడు అబీమెలెకును షెకెము యజమానులకును వైరము కలుగజేయుటకై వారి మీదికి దురాత్మను ఎవరు పంపారు? యెహోవా దురాత్మను పంపాడు. అంటే మనం దేవుని సన్నిధికి వస్తే, ప్రార్థనకు వస్తే ఏం పోతాయి? నిజం చెప్పండి. దురాత్మలు పడితే ఏమైతే దేవుని సన్నిధికి వస్తే? మరి ఇక్కడ ఏం రాయబడింది? యెహోవా సన్నిధి నుంచి దురాత్మ వచ్చింది. అంటే నీ క్రియలు బాగోలేకపోతే నీ యొద్దకు ఏమొస్తుంది? దురాత్మ వస్తుంది. గిద్యోని దేవుడు నిలబెట్టినప్పుడు యెహోవా ఆత్మ గిద్యోనిలోకి ఆవహించింది. అంటే దేవుని ఆత్మ గిద్యోనిలోకి వచ్చింది. కానీ గిద్యోను కొడుకైన అబీమెలెకుని ఏం చేయటానికి, నాశనం అందించడానికి యెహోవా సన్నిధి నుంచి దురాత్మ ఒకటి వచ్చి వైరం కలగజేస్తుందంట. వాళ్ళకి పడట్లే, ఇంకా ఏం చేస్తున్నారు? కొట్టుకుంటున్నారు. చివరికి ఏ రక్త సంబంధులని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో ఏం చేశాడు? మొద్దులని నరికి ఒక గుళ్ళో దాచుకుంటే ఆ గుళ్ళో కూడా మండలని వేసి తగలబెట్టేశారంట. ఎవరిని? షేకెము ప్రజల్ని, యజమానులు. అయితే ఒక స్త్రీ ఏం చేసిందంటే తిరగటి రాయి తీసుకొచ్చి తల మీద వేసింది. గిద్యోను కొడుకు మీద, అబీమెలెకు మీద వేసినప్పుడు, అయ్యో ఒక స్త్రీ నన్ను చంపిందని అనుకోకుండా నా పక్కనున్నవాడు నువ్వు నన్ను చంపేయని పక్కనున్న వాడితో పొడిపించుకొని చచ్చాడంట. ఇప్పుడు దీని అర్థమైంది, చంపిన వాడు ఏమయ్యాడు? చంపబడ్డాడు. చంపడానికి సహకరించిన వారు ఏమయ్యారు? చచ్చారు. తెలుసా? చంపబడిన వాడు, చంపిన వాడు ఏమయ్యాడు? చచ్చాడు. చంపడానికి సహకరించిన ఊరి జనము ఏం చేయరు? చచ్చారా లేదా? ఊరంతా వల్లకాడైపోయింది. దేనికి సపోర్ట్ చేస్తే? మంచికి సపోర్ట్ చేస్తేనా చెడు? అసలు విచిత్రం ఏంటో తెలుసా? దేవుని యొద్ద నుంచి దురాత్మ వచ్చిందంట. దేవుని యొద్ద నుంచి దురాత్మలు వెళ్ళిపోవాలి, కానీ దేవుని యొద్ద నుంచే ఎందుకు వస్తున్నాయి? మన క్రియలు బాగలేవు. వాళ్ళు పాడైపోవాలి, వీళ్ళు పాడైపోవాలని మనసులో పాడు పాడు అని పేర్కొంటుందే, అప్పుడు నీలోకి ఏమొస్తుంది?
వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి అని దేవుడు కోరుకుంటాడు. కానీ వాళ్ళు అలా అయిపోవాలి, వీళ్ళు ఇలా అయిపోవాలి, వాళ్ళు పాడైపోవాలి, వీళ్ళు ముందే ఎవరు పాడైతారు? నువ్వే. నిన్ను పాడు చేసిన తర్వాత అది బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ దురాత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు మంచిగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ చేత అభిషేకిస్తాడు. నీ క్రియలు బాగలేనప్పుడు ఒక మాట అంటాడు, వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడంట. ఎవరు అప్పగించాడు? ప్రభు అయిన దేవుడు. యేసయ్య ఏం చెప్తున్నాడు? వారిని భ్రష్ట మనసుకు అప్పగించానంటే వారు చేయలేని కార్యాలన్నీ ఇక చేస్తారు. అందుకే ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి. ఎవరి పాపాల్లో నువ్వు పాలిభాగస్తులుగా ఉండక ఉంటే చేస్తే మేలు చేయి, లేకపోతే చేత కాకపోతే మెదలకుండా నువ్వు సపోర్ట్ చేయకు, చెడు కార్యాలకు నువ్వు సపోర్ట్ చేయకు, ఎవ్వరు చూడట్లేదని నువ్వు అనుకోకు, దేవుడు చూస్తున్నాడు. అక్కడ అబీమెలెకు సహోదరులు తల్లి సంతతి వారంతా చేసిన ప్రాణహత్యని దేవుడు చూశాడు. దేవుడి యొద్ద నుంచి దురాత్మ వచ్చి వారికి వారికి కలవకుండా ఏమైపోయింది? గొడవైపోయి వాళ్ళు వాళ్ళే కొట్టుకొని వాళ్ళు వాళ్ళే తగలబెట్టుకున్నారు. అర్థమవుతుందా తల్లు? ఎవరికి వచ్చింది తగదా? ఒకరిని చెడపాలంటే ముందు నీ కుటుంబము చెడిపోద్ది. ఒకరిని పాడు చేయాలంటే ముందు నువ్వు పాడైపోతావు. ప్రభు చూస్తున్నాడు నీ మనసులో ఏముందో, నువ్వే ఆలోచన కలిగి ఉన్నావో, ఎటువంటి తలంపుతో నువ్వు ఉన్నావో ప్రభు నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను హృదయాంతరములు ఎరిగిన దేవుడిని, హృదయాలలో సంచరించువాడని. ఏ మానవుని హృదయమైన ఆయనకే తెలుసు. అందుకే ఎక్కడి నుంచి వచ్చింది దురాత్మ? జాగ్రత్త, మీరు ఏ స్థితిలో ఉన్నారో, దేనికి సపోర్ట్ చేస్తున్నాడో ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇంకో రెండో చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం 21, 22. ఇక్కడ కూడా ఆహాబ్ అనే రాజు ఉన్నాడు. 22, 21 మొదటి రాజుల గ్రంథము తీసట్లుంచయ. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక పేదవాడికి ద్రాక్ష తోట ఉంది. రాజున్నాడు. ఆ ద్రాక్ష తోట చాలా బాగుంది, రాజనగరికి పక్కనుంది. ఈ రాజు దాని మీద మనసు పడ్డాడు. చాలా సార్లు మీరు విన్నారు. అయితే ఆ నాబోతు దగ్గరికి వెళ్ళి, ఈ ద్రాక్ష తోట నాకు కావాలి అంటాడు. నేను ఇయ్యను, ఇది నా పితరుల స్వాస్థ్యం అంటాడు. ఇది విన్న వాక్యమే.
అయినప్పుడు కొంతమంది అబద్ధాలు ఆడే వారిని ఏం చేస్తున్నాడు? భార్య పెత్తనం అనమాట, భర్తదేం లేదు. భార్య సిట్ అంటే సిట్టే, రైట్ అంటే రైట్. ఇప్పుడు కూడా ఉన్నారు చాలా మంది. అటువంటి కుటుంబంలో దరిద్రం తప్ప ఏం ఉండదు. అర్థమైందా? స్త్రీకి పురుషుడు ఏమై ఉన్నాడో తల. ఏమై ఉన్నాడు? స్త్రీకి భర్త ఏమై ఉన్నాడు? భార్య ఎముక. అంతే కదా? ఎముక ఏడుండాలి? నెత్తినుండాలా? కానీ అక్కడ రివర్స్ ఉంది. భార్య తలకాయ ఉంది, భర్త ఏం ఎముకలాగున్నాడు. అహాబు యెజెబెల్ భార్య. అయితే ఆ తోట ఈయన అన్నాడు, ఆమె కూడా కుయుక్తి పరురాలు. ఎవరమ్మా? యెజెబెలు. ఇద్దరిని మనుషులు కుదుర్చుకొని ఆ నాబాల్ అంతేనా, అతని మీద ఒక నేరం పుట్టించింది. ఏమని? రాజుని తిడుతున్నాడని, వ్యతిరేకంగా మాట్లాడాడని పుట్టించి ఇద్దరి మనుషులతోటి అబద్ధం ఆడిచ్చి రాళ్ళతో కొట్టి చంపించింది ఆ ద్రాక్ష తోట ఉన్న అతన్ని. అర్థమవుతుందా? అధికారం ఉంది కదా అని ఏం చేశారు? చంపేశారు. చంపేసినప్పుడు అది ఎవరు చూస్తున్నారు? చూస్తాడో చూడ్డా? చూశాడు. చూసి అప్పుడే ఒక ప్రవక్తను పంపాడు. ఇదిగో ఏ రాళ్లతో నువ్వు కొట్టి చంపావో చంపించావో అలాగే నువ్వు చస్తావు, నీ రక్తము కుక్కలు నాకుతాయని చెప్పాడు ప్రవక్త. రాళ్ళతో కొడతారు కదా అలా చెప్తే, సేవకులు పోయి నువ్వు చస్తావు, నీ కుక్కలు నీ రక్తం నాకుతాయంటే ఊళ్ళో ఉండెత్తారా? ఆయన కూడా ఉన్నేలే పరారైపోయాడు చెప్పి. అర్థమైందా? అయితే అదే ప్రకారం ఇక్కడ జరిగింది. పాపం చనిపోయాడు కదా ఆ ద్రాక్ష తోట యజమాని. తర్వాత యాహాబు పోయి దాన్ని ఆక్రమించుకున్నాడు. ప్రవక్త పోయి పలకరించాడు. తర్వాత ఏం జరిగిందంటే దాని సబ్జెక్ట్ తర్వాత ఇశ్రాయేలు రాజు ఎవరు? అహాబు. యూదా రాజు యెహోషాపాతు. వీళ్ళు యుద్ధం చేయడానికి వెళ్ళాలి వేరే ప్రాంతానికి. అయితే ఇశ్రాయేలు రాజు దేవుణ్ణి నమ్మటానికి లేదు. ఎందుకంటే దేవుడిని ఏమొస్తుంది ఆయనకి? శాపాలు వస్తున్నాయి. చేసే పనులు బాగలేవుగా, ఏమొస్తున్నాయి? నువ్వు చస్తావురా నాయన, నీ కుక్కలు నీ రక్తము కుక్కలు నాకుతాయని చెప్పాడు. ఎవరు? యెహోవా ప్రవక్త. ఎవరు ప్రవక్త అయినా? దేవుని ప్రవక్త. కానీ ఆ రాజు దగ్గర ఇంకా ప్రవక్తలు ఉన్నారు. ఎవరు వాళ్ళు? బయల ప్రవక్తలు. అంటే వారు సొంతంగా వాళ్ళు ఎప్పుడా నువ్వు బాగుంటావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు మంచిగా ఉంటావు, నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీకు అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది, నీకు ఇప్పుడే రోగం పోద్ది, నువ్వు పాపాలు ఎన్ని చేసినా ఏం పర్లేదని చెప్పే ప్రవక్తలు ఉన్నారాడ. అర్థమవుతుందమ్మా? నొచ్చుకోవచ్చు కానీ బాధపడ్డా పర్లేదు, బాగుపడాలి. హల్లెలూయా. ఏంటంట? మీరు ఎన్ని పాపాలు చేసినా ఏం బాధ లేదు, నాకు సొమ్మిస్తే చాలు అనుకునే ప్రవక్తల్ని ఏర్పాటు చేసుకున్నాడు అక్కడ ఇశ్రాయేలు రాజు. కానీ యెహోవా ప్రవక్త ఒకడున్నాడు, ఆయన పేరు మీకా. అర్థమవుతుందా? యూదా రాజు వచ్చాడు, మన యుద్ధానికి వెళ్ళాలంటే వీళ్ళు ఈ ప్రవక్తలు ఏం చెప్తున్నారు? తినటానికి, ఉండటానికి, ధనము కోసం చేసే వాళ్ళు ఏమంటున్నారు? ఓహో రాజా, నువ్వు పోయినా గెలుస్తావు, ఏం ఇబ్బంది లేదు, దేవుడు నీతో ఉన్నాడు, నువ్వు గెలుస్తావు, పో యుద్ధానికి అంటున్నారు. ఎవరు? ఆయన ఏర్పాటు చేసుకున్న వాళ్ళు. ఆయన కోసం అయ్యా పలానా వచ్చిందయ్యా చేసుకోవాలి, కాసి ఏమైనా ఇస్తారని అడుక్కుంటారు చూసిన ఇళ్ళమ్మడి తిరిగి. అటువంటి వాళ్ళు ఎవరు చేసుకున్నా దేనికోసం? డబ్బు కోసం సేవ చేసే వాళ్ళు ఏం చేస్తారు? రాజా ఏం చెప్తే అదే, అదే కరెక్ట్ రాజా వాళ్ళకి. అయితే యూదా రాజు అంటున్నాడు, వీళ్ళు కాకుండా యెహోవా అడుగుతున్నాడు. ఎందుకు? ఆయన కొంచెం దేవుడు అంటే 8 7 చదువమ్మా. 7 7 22 చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇక్కడ లేడా అని అడిగాను. ఎవరిని అడుగుతున్నాడు ఆయన? యెహోవా ప్రవక్త. రాజా, నువ్వేర్పాటు చేసుకున్న ప్రవక్తలు కాదు, దేవుని యొద్ద నుంచి వాక్కును అందించే వారి కల.
బాగుండాలి, నీకు అది కలిసి వస్తుంది, నీకు ఇది కలిసి వస్తుంది, నీ కన్నీ పోతాయి, 4 వారాలు రా అని చెప్పేవాళ్ళు కాదు. అది చెప్పేవాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారు. ఎవరికాడా? ఇశ్రాయేలు రాజు దగ్గర ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు ఉన్నారు. కానీ ఇక్కడ యూదా రాజు అడుగుతున్నాడు, లేరా అంటే అప్పుడు అన్నాడు, అయ్యా ఒక్కడున్నాడు, కానీ వాడెప్పుడు బలకమన్నా నా గురించి చెడే పలుకుతాడు. నీ క్రియలు బాలా. పాస్టర్ గారికి పాస్టమ్మ కాడికి అడిగిపోతే ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి అంటానే ఉంటారు. నీ క్రియలు బాగుంటే ఎందుకంట? మాకేమన్నా ఆశ, మిమ్మల్ని తిట్టాలని ఏమన్నా బాధ చెప్పండి? ఎందుకు అంటాం ఆ మాట? మేము బాధపడినా మీరు బాధపడినా మీరు బాగుపడాలని ఆశతోటే మేము చెప్తాం. ఇక్కడ అంటున్నాడు, ఎప్పుడు నన్ను తిడతానే ఉంటాడయ్యా, మంచి పలకమంటే చెడు పలుకుతాడు, ఒకడున్నాడు అంటే యూదారాజు అంటున్నాడు, ఆయన్ని పిలవండి. ఏమంటున్నాడు? ఆయన్ని పిలవండి, ఆయన నోటి నుంచి కూడా విందాం అన్నప్పుడు ఆయన అంటాడు, వెళ్ళండి అంటాడు. ఇశ్రాయేలు రాజు అంటాడు, వాళ్ళతో పాటు కూడా సపోర్ట్గా నువ్వు కూడా సపోర్ట్ చేసి మాట్లాడు అంటాడు. అంటే యెహోవా యొద్ద నుంచి వచ్చిన మాట తప్ప నేను వేరే మాట మాట్లాడను. దేవుడు నా నోట ఏ మాట ఉంచాడో అదే నేను పలుకుతాను, వేరే మాట చెప్పను అన్నాడు. ఎవరైనా కాదు, ధనము కోసం ఆశపడేవాడు కాదు, ఆస్తుల వైపు చూసేవాడు కాదు, నిత్యము మోకరించి ప్రభు పాదాల దగ్గర కనిపెట్టేవాడు నిజమైన సేవకుడు. హల్లెలూయా. దేనికి? ప్రాణం పోగొట్టుకునటానికైనా సిద్ధపడ్డాడు కానీ అబద్ధం ఆడటానికైనా ఇష్టపల్లా. ఎందుకు? మీరిచ్చే పిరికిళ్ళ బియ్యానికో డబ్బులకో సేవ చేయడు నిజమైన సేవకుడు. రాజ్యములో నీ ఉండాలని సేవ చేస్తాడు. గొర్రెలన్నీ చెదిరిపోయాను, ఎవడింటికాడికి పోండి అన్నాడు. కాపర్లేని గొర్రెల వలె చెదిరిపోయి సమాధానం ఇస్తాడు. అందుకే ఈయనతో వద్దని నేను చెప్పానుగా అని యూదరాజుతో అంటాడు. సేవకుడు ఎందుకు వ్యతిరేకంగా చెప్తాడు? నువ్వు చెడిపోకుండా ఉండాలని, నీ ప్రాణం పోకుండా ఉండాలని, నువ్వు సరైన పరిస్థితుల్లో ఉండాలని, నిత్య రాజ్యంలో నువ్వు చేరాలనే ఆశతోనే సేవకుడు నిన్ను గద్దిస్తుందా? మీరు అనుకుంటారు వాళ్ళకి ఏం పనిలేదు, తీసుకొచ్చి మాకు ఇచ్చినప్పుడు మిమ్మల్ని బాగు విషయం.
ఎక్కడక్కడ ప్రతి బియ్యపు గింజకు కూడదు, ఎప్పుడు ఎంతో మాట్లాడకూడదు, అంత వ్యతిరేకమే నాకు అంటాడు. అన్నప్పుడు ఆయన అంటాడు, పరలోకం వైపు పరమశుడనై చూస్తేనే దేవుడు చదవాలి. ఒక ఆత్మ ఎదుటి నిలవబడే నేను అందుకతడు నేను బయలుదేరి అతని ఏం చేస్తాడంట? అబద్ధమాడించు ఆత్మ. వాళ్ళ నోట ఏం చెప్పిస్తున్నాడు? అబద్ధము. ఒక ఆయన కోపం వస్తుంది, ఏంది మేము చెప్పే మా మీదకి దురాత్మ వచ్చిందా, నువ్వు ప్రవచించి నిజమైన ప్రవక్త చెంప మీద ఒకటి వేస్తాడు. ఏం చేస్తాడు? ఇప్పుడు జరిగేది అదే, చెంప మీద కొడతాడు. ఇది సహజమే. ఎందుకు? నిజము చెప్పినందుకు, దేవుని యొద్ద నుంచి వాక్కును పొందుకున్నందుకు సేవకులు నిందలే, అవమానాలే.